హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చేపల పులుసు. మామిడికాయతో చేపల పులుసు తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూను ధనియాలను వేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. ఇవి కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఆవాలు బాగా ఫ్రై అయితేనే చేదనేది ఉండదన్నమాట. ఇవన్నీ కూడాను చల్లారాక పౌడర్లా తయారు చేసుకోవాలి. అదే కడాయిలో మరొక రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలను వేసి ఫ్రై అయ్యాక చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియను, ఒక మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడాను వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాతను ఒక టమాటా కూడాను కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్టు, పసుపు, కారం ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. చేపల పులుసుకి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. అన్నీ ఒకసారి కలిపి టమాటా అంతా బాగా మగ్గాలి. అలాగే కొంచెం బెల్లం కూడాను వేసుకోవాలి. చేపల పులుసులకి బెల్లం వేసుకుంటే బాగుంటుంది. టమాటా అంతా కూడాను ఈ విధంగా మగ్గిన తర్వాతను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు అన్నీ కూడాను పొడి చేసుకోవాలి. పొడి చేసి వేసుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత బాగా నీట్గా కడిగి పెట్టుకున్న చేపలను వేసుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి. ఇవి నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి అన్నీ కూడాను తిప్పుకోవాలి. ఈ మసాలాలు అన్నీ కూడాను బాగా చేప ముక్కలకు పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతను మామిడికాయ తురుముకుని మామిడికాయ తురుము కూడాను వేసుకోవాలి. లేదంటే చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఈ విధంగా తురుము వేసుకున్నా బాగానే ఉంటాయి. అలాగే కొంచెం చాలా తక్కువ చింతపండునే వేసుకోవాలి. చింతపండు రసం వేసి ఒకసారి కలిపి ఉడకనివ్వాలి.
మధ్యలో ఒకసారి కలుపుతూ ఉంటే చూసుకోవాలి, నెమ్మదిగా కలుపుకోవాలి. చేప ముక్కలు ఏమీ చెదరకుండాను నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఒకసారి టేస్ట్ని చూసుకోవాలి. పులుసు అంతా ఈ విధంగా దగ్గరికి అయ్యి ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చిన తర్వాతను చేప ముక్కలు ఉడికి పులుసు కొంచెం దగ్గరికి అవ్వాలి. ఈ విధంగా దగ్గరికి అయ్యేటప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. చేపల పులుసు ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.